మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి దినం ప్రొద్దుటూరికి ఎన్నికల ప్రచార భాగంలోగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని అడగడానికి వస్తున్నాడు. ఈ సందర్భంగా ఆయనకు నేను ఒక బహిరంగ లేఖను రాస్తా ఉన్నా, బహిరంగ లేఖను విడుదల చేస్తా ఉన్నా. ఈ లేఖ యొక్క సారాంశం ఏంటంటే, 2014 నుంచి 19 వరకు మీరు అధికారంలో కొనసాగినారు. అప్పుడు వరదరాజులరెడ్డి గారు ఇన్ఛార్జిగా ఈ ఊరికి కొనసాగినారు. ఆ 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పి రేపొద్దున ఓటు అడగమని నేను లేఖ రాస్తా ఉన్నా. వరదరాజులరెడ్డి గారు ఇన్ఛార్జిగా కొనసాగిన 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గానికి కనీసం అంటే 1 కోటి రూపాయల అభివృద్ధికి నిధులు తెచ్చి చేసి ఉంటే పోటీ చేయమని అడుగుతా ఉన్నా. ఒక్క బడికైనా 1 లక్ష రూపాయలు ఇచ్చి ఒక బాత్రూమ్ కట్టించినా కూడా ప్రభుత్వ పాఠశాలకు నామినేషన్ వేసి ఓటు అడగమని చెప్తా ఉన్నా. ఒక్క చెల్లెలకైనా జానడు స్థలం ఇచ్చి 1,80,000 2 లక్షలు డబ్బులు ఇచ్చి ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఇంట్లో సంసారం చేయించింటే పోటీ చేసి ఓటు అడగమని చెప్తా ఉన్నా. త్రాగడానికి బిందె నీళ్లు నువ్వు ఇచ్చినా కూడా, త్రాగడానికి బిందె నీళ్లు నువ్వు ఇచ్చినా కూడా నీ ప్రభుత్వం నువ్వు నామినేషన్ వేయొచ్చు, ఓటు అడగచ్చు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ నా బహిరంగ లేఖను ప్రజలు చదవాలని, పెద్దలు వరదరాజులరెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చదవాలని, నిజాయితీగా వ్యవహరించాలని, సమాధానం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నా.